శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. హలో ఎవ్రీవన్, ఈ రోజు మనం మీకు వచ్చే సోల్మేట్ అంటే మీ భార్య లేదా భర్త నేచర్ ఎలా ఉంటుంది, మీ గురించి వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు, అలాగే వారు మీ గురించి ఎలా ఫీల్ అవుతారు, అండ్ ఎందుకు మీకు మీరు పెళ్లి చేసుకున్న వ్యక్తి వల్ల మీకు బాధ కలుగుతుంది, బాధ కలిగేలా ఎందుకు ఎక్కువసార్లు వాళ్ళు ప్రవర్తిస్తారు, ఎలా ఉంటే మీ మ్యారిటల్ లైఫ్ లో బ్యూటిఫుల్ మూమెంట్స్ ని క్రియేట్ చేసుకోగలరు, ఇలాంటివన్నీ ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. అండ్ మనం టాపిక్ స్టార్ట్ చేసే ముందు ఒక ఇంపార్టెంట్ విషయం మీకు చెప్పాలి. మార్చ్ ఇరవై తొమ్మిది మీనరాశిలో ఏర్పడిన షష్టాగ్రహ కూటమి వీడియో సిరీస్ లో మీన కన్య రాశులు ఏ భూభాగానికి సంబంధించినవో ఆ దేశాల మధ్య యుద్ధం వచ్చే అవకాశం ఉందని మనం చెప్పుకున్నాం. కానీ అది ఒక్కటే కారణం కాదండి. చాలా సంవత్సరాల తర్వాత ఏర్పడిన కాలసర్ప గ్రహస్థితిలో మన అందరం ఇప్పుడు ఉన్నాం. మే, జూన్, జులై ఈ మూడు నెలలు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి గ్రహాలన్నీ రాహుకేతువుల మధ్యలో చిక్కుకుంటున్నాయి. కాబట్టి దేశాల మధ్య, రాజుల మధ్య చాలా ఘర్షణ వాతావరణం ఉండబోతుంది. మే పదహారు నుండి జూన్ పదహారు వరకు లీడర్స్, గవర్నమెంట్ అథారిటీ చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఈ సమయంలో మనందరం చేయాల్సింది ఒక్కటే, భారతదేశ ఆర్మీ క్షేమంగా ఉండాలని, భారతదేశ ఆర్మీకి తగిన శక్తి విజయం చేకూరాలని నిస్వార్థంగా భగవంతుని ప్రార్థించాలి. మనందరం కలెక్టివ్ గా చెప్పే మాటలకు, ప్రార్థనలకు చాలా శక్తి ఉంటుందండి. సో దయచేసి మనందరం ప్రతిరోజు మన కోసం పోరాడుతున్న ఇండియన్ ఆర్మీ ప్రాణాల క్షేమం కోసం కలిసి ప్రార్థిద్దామండి. అండ్ కమెంట్ బాక్స్ లో భారత మాతాకి జై అని కామెంట్ చేయండి, లేదా మీ మనసులో అయినా పాజిటివ్ ఎఫర్మేషన్స్ చెప్పి మీ శక్తిని ఇండియన్ ఆర్మీకి మీరు మానసికంగా ఇవ్వగల శక్తిని విశ్వానికి తెలియచేయండి. I hope you will do this. So now coming to our topic. అసలు పెళ్ళనేది ఇద్దరు మనుషుల జీవితం కానే కాదండి. పెళ్ళంటే ఒకే జీవిత ప్రయాణం రెండు ప్రాణాలతో. Yes, marriage is not to live together, but it is one life shared by two souls. ఇది తెలియకే చాలా మంది చాలా గొడవలు పడుతున్నారు.
శారీరకంగా బలంగా ఉండే మగవారితో మానసికంగా బలంగా ఉండే ఆడవారిని కలపడం అనేది ఈశ్వర సృష్టి నియమం. ఈ ఇద్దరు కలిసి ఒక కాంట్రాక్ట్, ఒప్పందం లేదా ప్రామిస్ చేసుకుంటారు. ఎలా అంటే, అబ్బాయినైనా నేను నా వంశంలోని డిఎన్ఏ లక్షణాలతో అండ్ కొన్ని గుణాలతో అండ్ కొంత ఆస్తితో అండ్ పని చేయగల సామర్థ్యంతో పెళ్లికి సిద్ధంగా ఉన్నానంటాడు. అప్పుడు అమ్మాయి తన వంశపు డిఎన్ఏ లక్షణాలతో అండ్ కొన్ని గుణాలతో కొంత ఆస్తితో పని చెయ్యగలను అన్న సామర్థ్యంతో పెళ్లికి సిద్ధంగా ఉన్నానంటుంది. వీరిద్దరూ ఒక చోట కలిసి పెళ్లి చేసుకుని పిల్లల్ని కని పెంచి పెద్ద చేసి సమాజంలో వదులుతారు. ఒక మంచి సమాజాన్ని సృష్టించడానికి రెండు ప్రాణాలు, that is two souls చేసే త్యాగాల ప్రయాణమే జీవితం అంటే. నైంటీ ఫైవ్ పర్సెంట్ సాధారణంగా పైకి కనిపించే భారతీయ వివాహ వ్యవస్థ ఇలానే ఉంటుందండి. ఇక్కడ మీకు నేను తమ్నైల్లో ఎవ్వరు ఎక్కడా చెప్పని రహస్యం వివాహం గురించి, మీ సోల్మేట్స్ గురించి చెప్తా ఉన్నాను. అదేంటంటే జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీరు పన్నెండు రాశులలో ఈ రాశిలోనే ఎందుకు పుట్టారు, మీ పూర్వ జన్మ రహస్యాలు ఏమై ఉంటాయని ఒక వీడియో చేశాను, ప్లేలిస్ట్ లో ఉంటుంది, మీరు చూసే ఉంటారు. సో అలాగే మీరు ఈ జన్మలో ఈ రాశిలో పుట్టారంటే మీరు జీవితాన్ని పంచుకోవాల్సిన వ్యక్తుల రాశులు, గుణగణాలు కూడా, క్వాలిటీస్ కూడా ముందే నిర్ణయించబడి ఉంటాయి. మీరు కొన్ని క్వాలిటీస్ తో మీ రాశి నుండి పుడతారు. మీ ఆపోజిట్ రాశి మీకు మీ సోల్మేట్ రాశి అవుతుంది. మరి వారు కూడా కొన్ని క్వాలిటీస్ తో వారి రాశి నుండి పుడతారు. ఇలా రెండు వేరు వేరు లక్షణాలున్న టూ సోల్స్ ని ప్రకృతి కొన్ని ప్రత్యేక పరిస్థితులు కల్పించి కలుపుతుంది. ఒక జంట భార్యాభర్తలు అయ్యారంటే అది మామూలు విషయం కాదు. మీ ఇద్దరి మధ్య తీర్చుకోవాల్సిన రుణాలు, కర్మలు, ఆనందాలు, బాధలు చాలా ఉన్నాయని అర్థం. కొన్ని జంటల బంధం చాలా తీవ్రంగా ఉంటుంది. అది బాధ అయినా సరే, సంతోషం అయినా సరే. ఎక్కువ భార్యాభర్తల సంబంధం ఎయిటీ పర్సెంట్ వన్ సైడ్ గానే ఉంటుంది. అంటే బాధించే వర్గం, బాధింపబడే వర్గం, అది అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే. పెళ్ళనేది కలిసి పంచుకోవాల్సిన ఒకే ఒక జీవితం, అంతేగాని కేవలం నా జీవితం ఒకటే కాదని చాలా మంది తెలుసుకోకుండానే బ్రతుకులు తెల్లారిపోతున్నాయి. అసలు రహస్యం ఏంటంటే మీ ఇద్దరి మధ్య రుణం తీరకపోతే మరలా మరలా మీరు భవిష్యత్ జన్మల్లో కూడా కలుస్తూ ఉండాల్సిందే.
బంధాలు పంచుకోవాల్సిందే. ఇప్పటికి అసలు ఎన్ని జన్మల నుండి ఈ బంధంలో చిక్కుకుని పోయారో, ఇంకా ఎన్ని జన్మలు ఇదే బంధంలో కొనసాగాలో, ఇవన్నీ మీ కర్మ రహస్యాలు. కొన్ని చార్ట్స్ లో అయితే వారి పూర్వజన్మ శత్రువులు లైఫ్ పార్ట్నర్ గా వచ్చి మనశ్శాంతి లేకుండా శ్రమ దోపిడీ చేస్తున్నారు. అలాగే కొంతమంది చార్ట్స్ లో అయితే విపరీతమైన ప్రేమనిస్తున్నారు, అవతల వారు అర్హులు కాకపోయినా సరే. ఇవన్నీ కూడా జాతకంలో క్లియర్ గా ఎవిడెంట్ గా తెలుస్తున్నాయి. పునర్జన్మలు ఎంత నిజమో చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉంటుందండి బాబు. సో ఇప్పుడు మీ భార్యగా లేదా భర్తగా వచ్చిన వ్యక్తి లేదా రాబోతున్న వ్యక్తి mostly from your past life, వారు డెఫినెట్లీ మీ మైండ్ సెట్ తో ఉండరు. మీకు లేని కొన్ని క్వాలిటీస్ తో వాళ్ళు ఉంటారు. మీ బలాలు వారి బలాలు, మీ బలహీనతలు వారి బలహీనతలు బై డిఫాల్ట్ మీరు తెలుసుకుంటే ఏ విషయంలో మీరు మారగలరో, ఏ విషయంలో మీ స్పౌజ్ మారగలదో, ఏ విషయంలో మీరిద్దరూ మారలేరో తెలుసుకుని వీలైనంత లైఫ్ ని బెటర్ చేసుకుంటారని ఈ వీడియో చేస్తున్నాను. మీన రాశి లేదా లగ్నంలో జన్మించిన వారు మీ జీవితంలో వచ్చే భార్య లేదా భర్త కన్యా రాశి లక్షణాలు కలిగి ఉంటారు. మీరు ఏ రాశి వారిని పెళ్లి చేసుకున్నా సరే మిమ్మల్ని పెళ్లి చేసుకోగానే మీ జాతకంలో ఉన్న సప్తమ భావం యాక్టివేట్ అయిపోతుంది. దాన్ని బట్టి మీరు ఈ లైఫ్ లో వారితో పంచుకోవాల్సిన ఛాలెంజెస్, స్వీట్ థింగ్స్, కష్టాలు, అనుభూతులు అన్ని ముందే డిఫాల్ట్ గా నిర్ణయించబడి ఉంటాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మీన రాశి లేదా లగ్నంలో జన్మించిన వారు చాలా ఊహాశక్తితో, ఎమోషనల్ గా, క్రియేటివ్ గా ఆలోచిస్తారు. చాలా సున్నితమైన స్వభావం కలవారు. చాలా డ్రీమ్స్ ఎక్కువ వస్తాయి. జీవితంలో కొంచెం ఒడిదుడుకులు ఉంటాయి. ఎక్కువ పరిస్థితులని అబ్జర్వ్ చేసుకోగలరు. ఏ విషయాన్నైనా ఎదుటి వాళ్ళు చెప్పకుండానే అర్థం చేసుకోగలరు. చాలా ఎమోషనల్ అన్నమాట. చాలా సెన్సిటివ్ కూడా. టీవీలో ఏమైనా డ్రామాటిక్ సీన్ వచ్చినా సరే మీ కళ్ళంట నీళ్ళు వచ్చేస్తాయి. అంత సెన్సిటివ్ పర్సన్స్ అన్నమాట మీరు. బట్ మీకు వచ్చే పార్ట్నర్ చాలా లాజికల్ గా, ప్రాక్టికల్ గా, క్యాలిక్యులేటివ్ గా ఆలోచిస్తారు. ఏ పని చెయ్యాలన్నా ప్లానింగ్ అండ్ పర్ఫెక్షన్ ఉంటే బాగుంటుంది అలా థింక్ చేస్తారనమాట. మీరేమో ఎంత క్రియేటివిటీగా, ఎంత ఊహాశక్తితో, ఎంత హార్ట్ ని నమ్మి మీరు ఫాలో అయితే వాళ్ళంత మైండ్ తో లాజికల్ గా, ప్రాక్టికల్ గా అలా లెక్కలేసి ఆలోచిస్తారనమాట. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఇల్లు మారాలనుకుంటే మీ పార్ట్నర్ ఏమో ఎంత ఖర్చు అవుతుంది, ఎన్ని రూమ్స్ ఉంటాయి, మనం ఎలా యూటిలైజ్ చేయాలి ఇలా ఆలోచిస్తారు. బట్ మీరు ఇవన్నీ ఆలోచించరనమాట. ఆ ఇంట్లో ఎంత పీస్ఫుల్ గా మనం ఉండొచ్చు, మనం ఎన్ని కొత్త కొత్త అనుభూతుల్ని క్రియేట్ చేసుకోవచ్చు, ఎంత ఆత్మీయంగా బతకొచ్చు ఇలా ఫీల్ అవుతూ ఉంటారనమాట.
మీకు అర్థమవుతుందా అంటే మీ ఇద్దరి మధ్య ఉన్న డిఫరెన్సెస్? ఒకరు ఎమోషనల్, మరొకరు లాజికల్. మీరు ఎప్పుడు చాలా భావోద్వేగాలతో ఉంటారు. మీకు అన్ని ఎమోషన్స్ ఉంటాయి, వాటిని మీరు లోపల దాచుకోలేరన్నమాట, బయట పెట్టేస్తారు. కోపం, బాధ, సంతోషం, ఫ్రస్ట్రేషన్, ఇలా ఏ ఎమోషన్ అయినా సరే మీరు ఎక్స్ప్రెస్ చెయ్యాలంటే చేసేస్తారు, ఎక్కువ ఆలోచించరన్నమాట. కానీ మీ పార్ట్నర్ మాక్సిమం ఎమోషన్స్ ని ఎక్కువ బయట చూపించకుండా బ్యాలెన్స్డ్ గా ఉంటారు. ఫీలింగ్స్ అన్ని లోపలే దాచేసుకుంటారు. మీరు ఎంత ఎమోషన్స్ పై, ఎంత ఫీలింగ్స్ పై డిపెండ్ అయి ఉంటారో మీ లైఫ్ పార్ట్నర్ అంతలా ఆలోచనలు, థాట్స్ పై డిపెండ్ అయి ఉంటారు. వాటికి ఎక్కువ రియాక్ట్ అవుతారనమాట. మీరేమో చిన్న చిన్న విషయాలను కూడా మనసుకు తీసుకుని చాలా సెన్సిటివ్ గా ఫీల్ అవుతారు. బట్ మీ పార్ట్నర్ అవి అసలు పట్టించుకోరు, అవి వాళ్ళకి చాలా మైన్యూట్ గా అనిపిస్తుంది. అండ్ ఇలాంటి చిన్న చిన్న విషయాలు పట్టించుకోవడం లేదు మీ పార్ట్నర్ అని చెప్పి మీరు చాలా బాధపడతారు, చాలా మనసుకు తీసుకుంటారనమాట. మీరు యాక్చువల్లీ ఏదైనా సరే చాలా హార్ట్ తీసేసుకుంటారు వెంటనే. ఫర్ ఎగ్జాంపుల్, మీ పనిలో ఏదైనా తప్పు మీకు చెప్పాలన్నా సరే చాలా ఆలోచించి చాలా హుందాగా చెప్పగలగాలన్నమాట. ఎందుకంటే మీరు చిన్న చిన్న విమర్శలను తీసుకోలేని సెన్సిటివ్ పర్సన్ అనమాట. బట్ మీ పార్ట్నర్ ఏమో ఎక్కువ గ్రోత్ కోసం ఆలోచిస్తారు, చాలా ఫ్రాంక్ గా చెప్పేస్తారు. మీరు బాధపడతారేమో అని ఆలోచించలేరు అనమాట. ఎందుకంటే వాళ్ళు అన్నిట్లో పర్ఫెక్షన్ చూస్తారు, ఫెయిల్ అవ్వకుండా క్యాలిక్యులేటివ్ గా చేయడం చాలా ఇంపార్టెంట్ అనుకుంటారు అనమాట. బట్ మీరేమో ఏదైనా కొంచెం కటువుగా చెప్తే మీరు హార్ట్కి తీసుకుని బాధపడతారు, ఎందుకంటే మీరు సూపర్ సెన్సిటివ్ కాబట్టి. బట్ మీ పార్ట్నర్ ఏమో ఇలాంటివి ఆలోచించరు, వాళ్ళకి పని అయ్యిందా లేదా, ఫలితం వచ్చిందా లేదా, అదే ఇంపార్టెంట్ అనమాట. సో ఏంటంటే మీకు అలా చెయ్యి ఇలా చెయ్యి అని మిమ్మల్ని ఎక్కువ గైడ్ చేస్తుంటారు. అప్పుడు మీకు నిజంగా ఇరిటేట్ అవుతారనమాట. ఎందుకు నన్ను ఇంత తక్కువగా చూస్తున్నారు అని మీరు ఎక్కువ లోపల లోపల ఫీల్ అవుతారు. ఇవన్నీ కూడా వాళ్ళు ఆలోచించే స్టేజ్ లో ఉండరనమాట. వాళ్ళ క్యాలిక్యులేషన్స్ లెక్కలు పని పట్ల వేరు, మీరు పనిని చూసే దృక్పథం వేరు. మీరు మనసుతో చూస్తారు, బట్ వాళ్ళు అలా చూడరు. వాళ్ళు సక్సెస్ తో చూస్తారు, వాళ్ళు వచ్చిన లాభాలతో చూస్తారు. ప్రతి పనిని లాభంతో చూడడం అంటే మీ మనసుకు నచ్చదు, అలా తప్పు కదా అని మీరు ఫీల్ అవుతారు. బట్ వాళ్ళు ఏంటంటే అలా లాభంతో చూడకపోతే మనం లాస్ అయిపోతాము, ప్రతిదానికి ప్రాఫిట్ ఉండాలి అని మీ పార్ట్నర్ అనుకుంటారు. ఇది మీ ఇద్దరి మధ్య డిఫరెన్స్ అనమాట, ఇన్బిల్ట్ నేచర్. దీన్ని మీరు బాగా అర్థం చేసుకోగలగాలి. ఆర్థిక పరమైన విషయాల్లో మీ పార్ట్నర్ చాలా కంట్రోల్లో ఉంటారు, ప్రతి రూపాయికి విలువిస్తారు, ఖర్చు చేయడం ముందు ఆలోచిస్తారు, ఫ్యూచర్ కోసం సేవ్ చేయడం చాలా ఇష్టం అనమాట. బట్ మీకేమో ఏం అవసరమో కాకుండా ఏం కావాలో దానికోసం ఎక్కువ ఖర్చు పెడతారనమాట. కొత్త కొత్తవి ఎక్స్పీరియన్స్ చేయడం కోసం మనీ స్పెండింగ్ ఉంటుంది. ఒక్కొక్కసారి ఫినాన్షియల్ డిసిప్లైన్ మీకు కొంచెం లోపించొచ్చు, ఎందుకంటే మీరు ప్రతిదీ ఎమోషనల్ గా మనసుతో ఆలోచించి ఖర్చు పెడతారు. బట్ మీ పార్ట్నర్ ఏమో అవసరం అనుకుంటేనే ఖర్చు చేద్దాం అంటారు. వాళ్ళ లోపత్వం మీకు నచ్చకపోవచ్చు అనమాట.
మీ ఇద్దరి మధ్య ఈ విషయంలో ఎక్కువ గొడవలు రావచ్చు. ఒకరి ఆలోచనని ఇంకొకళ్ళు ఇక్కడ అర్థం చేసుకుని గౌరవించుకోవాలి. అండ్ పిల్లలు కుటుంబం విషయంలో మీ పార్ట్నర్ ఏమో క్రమశిక్షణ, లౌక్యంతో, క్యాలిక్యులేషన్స్ తో ప్రాక్టికల్ గా థింక్ చేయటం, ఇలా వాళ్ళు ఉండాలనుకుంటారు. వాళ్ళు కూడా అలాగే ఆలోచిస్తారు. పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు తీసుకుంటారు అనమాట. బట్ మీకు అలా ఇష్టం ఉండదు. మీకు ప్రేమతో, సహనంతో పిల్లల్ని పెంచాలనుకుంటారు. ఎమోషనల్ గా దగ్గర తీసుకుంటారు. పిల్లలు వాళ్ళకంటున్న కలలకి, భావాలకి మీరు గౌరవం ఇస్తారనమాట. ఇది చేస్తే వాళ్ళు బాగా డబ్బులు సంపాదిస్తారా లేదా అని మీరు ఆలోచించరు. అంత క్యాలిక్యులేటివ్ గా మీరు ఉండలేరు అనమాట. పిల్లల్ని కంట్రోల్లో పెట్టడం మీకు అంతగా ఇష్టం ఉండదు అనమాట. బట్ మీ పార్ట్నర్ ఏమో వాళ్ళు ఎక్కువ కంట్రోల్లో పెట్టాలని చూస్తారనమాట. మీరేమో చాలా ఫ్రెండ్లీగా దగ్గర అవుతారు మీ పిల్లలకి, వాళ్ళకి అర్థమయ్యేలాగా ఓపిక్గా చెప్తారు. బట్ మీ పార్ట్నర్ మాత్రం ఫ్యూచర్ విజన్ తో వాళ్ళు బాగా సంపాదించాలి, అలా వాళ్ళు ట్రైన్ చేయాలనుకుంటారు. సో మీ ఇద్దరు బ్యాలెన్స్డ్ గా ఉంటే పిల్లల ఫ్యూచర్ బాగుంటది అనమాట. And me health and life style విషయంలో మీ ఇద్దరు చాలా కేర్ తీసుకుంటారు. మీ పార్ట్నర్ ఏమో చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా కొంచెం జాగ్రత్తలు అవి తీసుకుంటారనమాట. ప్రాపర్ డైట్ మెయింటైన్ చేయడం ఇలాంటివన్నీ చేస్తుంటారు. బట్ ఒక్కొక్కసారి వాళ్ళు పనిలో పడి హెల్త్ ని నెగ్లెక్ట్ చేస్తారు. యాక్చువల్లీ వాళ్ళకి ఫిజికల్ గా సంబంధించి, శరీరానికి సంబంధించి హెల్త్ ఇష్యూస్ వస్తే మీకేమో మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉండడం వల్ల అప్పుడు మీకు ఫిజికల్ హెల్త్ డిస్టర్బ్ అవుతుంది అనమాట. సో మీరు మెంటల్ గా ముందు అప్సెట్ అయితేనే మీకు ఫిజికల్ హెల్త్ డిస్టర్బ్ అవుతుంది. బట్ మీ పార్ట్నర్ ఎమోషన్స్ ఎక్కువ పట్టించుకోరు. వాళ్ళకి ఫిజికల్ హెల్త్ డిస్టర్బ్ అయితే అప్పుడు కొంచెం ఎమోషనల్ గా ఫీల్ అవుతారు. మీ ఇద్దరి ఈ డిఫరెన్స్ అర్థం చేసుకోవాలి మీ ఇద్దరి విషయంలో. మీ పార్ట్నర్ ఏమో కంటికి కనిపించే ప్రపంచంలో ఎలా బతకాలని ఆలోచిస్తే, మీరేమో కంటికి కనపడని ప్రపంచంలోని అనుభూతుల గురించి ఆలోచిస్తారు. ఒకరు రియలిస్టిక్ గా ఉంటారు, ఇంకొకరు ఇమాజినరీ వరల్డ్ లో ఉంటారు. ఒకరు లెక్కలు వేస్తారు, ఇంకొకరు నమ్మకంతో ముందుకు వెళ్తారు. అండ్ సోషల్ లైఫ్ విషయానికి వస్తే మీ పార్ట్నర్ కొంచెం ప్రైవేట్ లైఫ్ ఉండడం ఇష్టం అనమాట. బట్ మీరేమో ఎక్కువ మందితో కలిసిపోయే పర్సనాలిటీ, మీకు ఫ్రెండ్స్ కూడా ఎక్కువగానే ఉంటారు. బట్ ఒక్కొక్కసారి మీకు ఏకాంత సమయం కూడా అవసరం అనమాట. మీకు నచ్చితేనే వస్తారు, నచ్చకపోతే రారనమాట. బట్ మీ పార్ట్నర్ ఏమో ఎక్కువ బిజినెస్ చేయడం, వ్యాపార దృష్టితో ఆలోచించడం, లెక్కలు వేయడం ఇలాంటి వాళ్ళకి బాగా వచ్చు అనమాట. మీరేమో సొంత లాభం కొంత మానుకుని వేరే వాళ్ళకి హెల్ప్ చేయడంలో ముందుంటారు. బట్ మీ పార్ట్నర్ ఏమో అలా ఏం అవసరం లేదు, మనం ఒకరికి హెల్ప్ చేస్తుంటే కూడా దాని నుంచి మనకు ప్రాఫిట్ రావాలి, ఫ్యూచర్ లో యూజ్ ఉండాలి అని కోరుకుంటారనమాట. అండ్ మీ పార్ట్నర్ ఇమీడియట్ గా లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అలా ఏం కనెక్ట్ అవ్వరు అనమాట. అంత ఫాస్ట్ గా లవ్ లో పడలేరు. కానీ వారిలో ఒక్కసారి ప్రేమ మొదలవగానే చాలా లాయల్ గా ఉంటారు.
బట్ మీరు అలా కాదు. మీకు ప్రేమ అంటే అసలు అది ఒక జీవితం అనమాట. మీరు చాలా ఎమోషనల్ గా హృదయం లోతుల్లోంచి ప్రేమను ఫీల్ అవుతారు. ఒక్కసారి ఆ హృదయానికి బాధ కలిగితే మీకు మళ్ళా రిపేర్ చేయడం చాలా కష్టం అవుతుంది. అంత ప్రేమ కూడా ఒక విరక్తి, ద్వేషంగా మారిపోద్ది అనమాట. సో మీ పార్ట్నర్ మిమ్మల్ని ఎక్కువ విమర్శించకూడదు, మీలో ఎక్కువ పర్ఫెక్షన్ చూడకూడదు అనమాట. అలా చూస్తే మీ ప్రేమ ముక్కలైపోయి మీ లవ్ లైఫ్ చాలా ఇబ్బంది పడిద్ది. అండ్ మీరేమో మీకు ఎమోషనల్ గా నచ్చితే చాలు వాళ్ళని అనుమానించరు అనమాట. త్వరగా కనెక్ట్ అయిపోతారు, మీకు మనసుకు నచ్చితే చాలు. బట్ మీ పార్ట్నర్ కొంచెం అనుమానం ఉంటది, అంత త్వరగా కలవలేరు అనమాట. వాళ్ళకి చాలా భయాలు ఉంటాయి. సో వాళ్ళకి నమ్మకం స్లోగా వస్తుంది, మీకేమో వెంటనే నమ్ముతారు. ఈ అనుమానం అనే కాన్సెప్ట్ లో మీ ఇద్దరి మధ్య కొంచెం గొడవలు, మనస్పర్ధలు మాత్రం వస్తాయి అన్నమాట. సో ఒకరినొకరు అర్థం చేసుకోవాలి ఈ విషయంలో మాత్రం. మీరు ఎంత ప్యూర్ గా ఉంటారో మీ పార్ట్నర్ కొంచెం అంత, ఒక్కొక్కసారి మీకు ఎలా అనిపిస్తుంది అంటే వాళ్ళు ఎందుకు ఇంత ప్యూర్ గా లేరు, వాళ్ళ మనసు ఎందుకు ఈర్ష్య, అసూయ, ద్వేషాలతో నిండిపోయింది, వాళ్ళు ఎందుకు ఉన్నతంగా ఆలోచించడం లేదు, ఎందుకు కంటికి కనిపించే సంపద వెంట పరిగెడుతున్నారు, ఎందుకు ఇంత బిజినెస్ మైండ్ తో ఇంత క్యాలిక్యులేటివ్ గా ఉన్నారు, పోయేటప్పుడు మనం ఏం పట్టుకెళ్ళలేం కదా, మనిషి అన్నాక కాస్త సమాజానికి ఎదుటి వారి బాధకి కరగాలి కదా, ఇలా మీరు ఆలోచిస్తారనమాట. బట్ మీ పార్ట్నర్ అలా ఆలోచించలేరు. ఎందుకంటే వారికి గతంలో తగిలిన దెబ్బలు గాని, గత జన్మలలో తగిలిన దెబ్బలు గాని ఎక్కువ మెటీరియలిస్టిక్ లైఫ్ లో వచ్చే సక్సెస్ కోసమే ఆలోచిస్తారు తప్ప మనతో పాటు నలుగురు బాగుండాలి అని ఆలోచించలేరు అనమాట. సో ఈ విషయం మీరు కొంచెం అర్థం చేసుకోవాలి. లేదంటే మీ ఇద్దరి మధ్య చాలా మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. మీరు స్వార్థాన్ని భరించలేరు, బట్ వారిది మీకు స్వార్థంలో అనిపిస్తుంది. సో ఈ విషయంలో మీరు వారిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఎందుకంటే మీ పార్ట్నర్ ఫ్యామిలీ కోసం ఒక సేవకుల్లాగా పనిచేయగలడు. బట్ మీరు కూడా తక్కువేం కాదు, చాలా సాక్రిఫైస్ చేస్తారు ఫ్యామిలీ కోసం. మీలో ఒకరు గమ్యం చూపిస్తారు, మరొకరు వెళ్లే దారిలో ప్రేరణ నింపుతారు. మీ పార్ట్నర్ శరీరానికి డాక్టర్ అయితే మీరేమో హృదయానికి డాక్టర్. మీ పార్ట్నర్ జీవితంలో వచ్చే సమస్యలకు లాజికల్ గా సొల్యూషన్ చూపిస్తారు, మీరేమో ప్రేమతో ఎమోషనల్ గా సొల్యూషన్ చూపిస్తారనమాట. కష్ట సమయాల్లో ఒకరికొకరు హీలింగ్ చేసుకుంటూ ఎనర్జీగా మారతారు. బట్ మీ ఇద్దరు ఎనర్జీస్ ని సరిగ్గా బ్యాలెన్స్ చేయలేకపోతే చాలా పెయిన్ ఫీల్ అవ్వాల్సి వస్తుంది అనమాట. ఇద్దరు ఒకరు ఏం చెయ్యాలో నేర్పిస్తారు, మరొకరు ఎలా ఉండాలో నేర్పిస్తారు. మీ పార్ట్నర్ చేసే ప్రతి పనిలో చాలా నైపుణ్యం, సమర్థత చూపిస్తారు. మీరేమో మీ పార్ట్నర్ కి జీవన విధానంలో ప్రేమ, సున్నితత్వం నేర్పిస్తారు. ఒకరిది అనుమానం అయితే మరొకరిది నమ్మకం. మీ పార్ట్నర్ ఏమో ఇది ఎలా జరుగుతుందని ప్రశ్నిస్తే మీరేమో ఇది జరుగుతుంది అని చెప్పి నమ్ముతారనమాట. The best ఇవ్వాలని మీ పార్ట్నర్ అనుకుని కష్టపడతారు లైఫ్ లో. ఉన్న దాంట్లో బెస్ట్ చూస్తే చాలని మీరు అనుకుంటారు.
మీ పార్ట్నర్ సెక్యూరిటీ, ఫ్యూచర్ సెక్యూరిటీ కోసం చూస్తారు, మీరేమో భావాల కోసం చూస్తారనమాట. మీ పార్ట్నర్ భౌతిక ప్రపంచంలో అందరూ గౌరవించే స్టేటస్, డబ్బు, ఆస్తి, పని, పరువు, ప్రతిష్ట ఇలాంటివంటే ఇష్టపడతారనమాట. కానీ మీది వేరనమాట. మీకేమో భావోద్వేగాల అనుబంధం, కలలు కనటం, గొప్పగా ఊహించడం, గొప్పగా బతకడం, నలుగురికి సహాయం చేయడం అంటే ఇష్టం అనమాట. ఇలా మీ ఇద్దరి మధ్య ఉన్న డిఫరెన్సెస్ మీ బంధానికి పరీక్ష అవుతాయి. కానీ ఇద్దరికి ఒకరంటే ఒకరికి అవసరం అండ్ ఆసరా అవుతుంది. అదే మీ బంధానికి నిజమైన బలం. ఎందుకు రెండు విభిన్నమైన సోల్స్ ని ఈశ్వరుడు పెళ్లి అనే బంధం ద్వారా కలిపారో మీరే ఆలోచించండి.
ఇక్కడ ఇంకొక నిజం ఏంటంటే ప్రతి ఒక్కరూ వారి చిన్నతనంలో ఏం మిస్ అయ్యారో అదే పెద్దయ్యాక జీవితంలోకి వచ్చే సోల్మేట్ దగ్గర వెతుకుతారు. అది దొరికితే బాగుంటది, దొరక్కపోతే ఏదో వెలితితో ఉంటారు. అలాగే ఇక్కడ ఈ పెళ్లి అనే బంధంలో ఎవరు బలవంతులుగా ఉంటారో, లైక్ ఆర్థికంగా గాని, స్టేటస్ విషయంలో గాని, అందం విషయంలో గాని, కుటుంబ విషయంలో గాని, లేదంటే ఎక్సెట్రా ఎక్సెట్రా, వారు బలహీనంగా ఉన్న ఇంకొకరిని చిన్న చూపు చూడకూడదండి. చూస్తే ఇప్పటికిప్పుడు మిమ్మల్ని ఎవరు శిక్షించకపోవచ్చు, కానీ తప్పకుండా లా ఆఫ్ కర్మ శిక్షనిస్తుంది. ఎలా ఇస్తుందో తెలుసా మీకు? మీ లైఫ్ పార్ట్నర్ కి మీరు అన్యాయం చేస్తే ఖచ్చితంగా అది మంచిది కాదు. ఆ పనిష్మెంట్ అసలు ఎలా ఉంటుందంటే, నేను కొన్ని స్టడీ చేశానండి, కొన్ని చార్ట్స్. దానిలో నాకు ఏమర్థమైందంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ సప్తమ స్థానం కదా మీ భార్య లేదా భర్తను సూచిస్తుంది. సప్తమ స్థానం అంటే కేవలం భార్య లేదా భర్త మాత్రమే కాదండి, అక్కడ శరీర భాగాలైన కిడ్నీస్ ఉంటాయి, అలాగే ఇంకొన్ని బాడీ పార్ట్స్ కూడా ఉంటాయి. అలాగే అష్టమ స్థానం అంటే పెళ్లి తర్వాత జీవితం అండ్ అత్తమామలు మాత్రమే కాదండి, శరీర భాగాలైన inner organs, reproduction body parts అక్కడే ఉన్నాయి. కాబట్టి మీరు మీ భార్య లేదా భర్త లేదా అత్తమామల విషయంలో ప్రవర్తించే తీరును బట్టి మీ ఆరోగ్యం ఆధారపడి ఉంటుంది. మీరు వీటికి సంబంధించిన హెల్త్ ఇష్యూస్ వచ్చి, సో మీరు తెలుసో తెలియకో ఏమన్నా తప్పుగా ప్రవర్తిస్తే మీ రిలేషన్షిప్స్ విషయంలో సప్తమ అష్టమ భావాలకు సంబంధించిన శరీర అవయవాలకు సంబంధించిన హెల్త్ ఇష్యూస్ వచ్చి మానసికంగా భయంతో చేసిన తప్పులు గుర్తుకు వస్తుంటే ఇమీడియట్ గా మీ తప్పుల్ని సరిదిద్దుకోవడానికి ప్రయత్నించండి అండి. మీ ఈగోని కాస్త పక్కన పెట్టండి. తెలివైన వారు ఎప్పుడూ మూర్ఖత్వంతో కర్మకు ఎదురు వెళ్ళరండి. తెలుసో తెలియకో తప్పు చేస్తే సరిదిద్దుకోవడానికి ప్రయత్నించండి. మీ లైఫ్ పార్ట్నర్ బంధం ఈనాటిది కాదు, యాక్సెప్ట్ it first. So ఇప్పటి వరకు మీరు గడిచిన జీవితంలో మీ భార్య లేదా భర్త లేదా అత్తమామలతో ఎలా ప్రవర్తించారు, వాళ్ళు చేసిన తప్పులేంటి, దానికి మీరు చేసిందేంటి, వాళ్ళు ఏమైనా తప్పు చెయ్యకుండా ఉన్నా మీరు మీ స్వార్థంతో వాళ్ళని ఏమైనా ఇబ్బంది పెట్టారా? నిజంగా మీకు పరిపూర్ణమైన ఆరోగ్యం కావాలనుకుంటే నిజంగా మీకు మనశ్శాంతి కావాలనుకుంటే, మీకు అనారోగ్య సమస్యలు వద్దనుకుంటే, ఎటువంటి అనారోగ్య సమస్యలు అంటే చెప్పాను కదండి, hormones hormones issues and seventh and eighth house related issues, surgeries, ఇలాంటి విషయాల్లో మీకు కాన్ఫ్లిక్ట్స్ వద్దనుకుంటే మీరు మీ బంధాలతో ఎలా ప్రవర్తించారో ఆత్మ విమర్శ చేసుకోండి. చేసుకుని ఎంత వీలైతే అంత సరిదిద్దుకోవడానికి ప్రయత్నించండి అండి. ఇన్ కేస్ మీకు వారితో అసలు ఈ బంధం వద్దు, వచ్చే జన్మకని మీరు అనుకుంటే, నిజంగా మీ భార్య లేదా భర్త మిమ్మల్ని అంత హింస పెట్టుంటే ఏ కోపం, ఫ్రస్ట్రేషన్, చిరాకు పెట్టుకోకుండా మీ బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించేయండి అండి ఈ జన్మలోనే. ఈశ్వరుడికి చెప్పుకోండి, ఏ రుణం ఉన్నా ఇప్పుడే అయిపోవాలి, వచ్చే జన్మకు వద్దని. అలాగే మీ లైఫ్ పార్ట్నర్ అంటే మీకు ఇష్టం ఉంటే, జన్మ జన్మలకు ఇదే బంధం కావాలనుకుంటే ప్రతిరోజు అర్ధనారీశ్వర స్తోత్రం చదువుతూ ఈశ్వరుని ఆరాధించండి. అలాగే మన Aham Sakshi ఛానల్లో నేను చెప్పే విషయాలు నిజానికి దగ్గరగా ఉంటాయండి, అందరికీ నచ్చకపోవచ్చు. ఎందుకంటే నా మాటలు ఎప్పుడూ కూడా కేవలం ఓదార్పుని, మోటివేషన్ మాత్రమే ఇవ్వవండి. తప్పు చేస్తే శిక్ష పడుతుంది, చివరకు ధర్మమే గెలుస్తుంది, కొన్ని దోషాలకు పరిష్కారం ఉండదు, ఇలాంటి నిజాలు కూడా ఉంటాయండి. ఎందుకంటే అబద్ధాలు చెప్పి మిమ్మల్ని కోరికల వేటలో అక్కడికి ఇక్కడికి తిప్పించడం కూడా చాలా తప్పు. ఈశ్వరుడు మెచ్చడండి అది. చాలా కొద్ది మందికి మాత్రమే ఈ విషయాలు అర్థమవుతాయి. ఎనీవే, ఇంత కమర్షియల్ వరల్డ్ లో నిజాయితీగా ఏదో చెయ్యాలని ప్రయత్నిస్తున్నా. అండ్ ఈ వీడియోలో నేను చెప్పినవి మీకు కరెక్ట్ అయితే కామెంట్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే నా ఫర్దర్ రీసెర్చ్ కి చాలా హెల్ప్ అవుతుందండి. సో that నేను ఇంకొంతమందికి ఏమైనా హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ చివరిగా ఒక్క మాట అండి, జీవితపు సూర్యాస్తమ సమయంలో ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే మీ వైవాహిక జీవితం తీయటి అనుభవాలు, కళ్ళు చెమర్చే అనుభూతులు, మధురమైన జ్ఞాపకాలతో నిండిపోవాలే తప్ప అంతర్గతంగా చూపించుకోలేని, చెప్పుకోలేని కోపాలు, కచ్చాలు, ఉక్రోషాలు, బాధ, భయం ఉండకూడదండి. అలా మీ సూర్యాస్తమ సమయం తీయగా ఉండాలంటే ఏం చెయ్యాలో ఆలోచించగలిగే శక్తి ఇవ్వమని మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. అలాగే ఎవరైతే తనను తాను ప్రేమించుకుంటారో, గౌరవించుకుంటారో వారు మాత్రమే ఎదుటివారికి ప్రేమనివ్వగలరు. కాబట్టి focus on self care and love before mutual love. Society ఇచ్చే ఒత్తిడి, ప్రెషర్, కండిషన్స్ నుండి బయటపడి మీకు మీరు ఏం కావాలో నిర్ణయించుకోవడానికి ప్రయత్నించండి. దానికోసం ప్రతిరోజు కొన్ని పాజిటివ్ అఫర్మేషన్స్ రాస్తుండండి. It helps you a lot. ఒక్క అఫర్మేషన్ ఏంటంటే, నన్ను నేను ప్రేమించుకుంటున్నాను, నన్ను నేను గౌరవించుకుంటున్నాను. ఈ పాజిటివ్ అఫర్మేషన్ మీకు మంచి వ్యక్తిత్వాన్ని ఇచ్చి మీలో ఉన్న లవర్ని, ఆ ప్రేమికుణ్ణి లేదా ప్రేమికురాల్ని బయటకు తీసుకువచ్చి మంచి మ్యారీడ్ లైఫ్ ఇచ్చేలా, ఇప్పుడున్న మ్యారీడ్ లైఫ్ ని ఇంకొంచెం బెటర్ చేసుకునేలాగా హెల్ప్ చేస్తుంది.
బ్యూటీ లైస్ ఇన్ ఎఫర్ట్స్ అండి. ప్రయత్నించాలి. ఏ ఫేజ్ లో ఉన్నా సరే మళ్ళీ జీవితాన్ని అందంగా మలుచుకోవడానికి ఏం చేయాలి, దానికోసం ప్రయత్నించాలండి. అలా మీ జీవితం ఇంకొంచెం బెటర్ అవ్వాలనే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. That's all అండి. Thank you for watching. And ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జన సుఖినో భవంతు.